ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. మనకందరికీ కూడా ప్రైవసీ అంటే చాలా ఇష్టం. బేసిక్గా మనం అందరం మనుషులం కాబట్టి మనల్ని ఎవరైనా ఫాలో అవుతున్నా లేదంటే కంటిన్యూస్గా మనల్ని గమనిస్తున్నట్టు మనకు అనిపించినా కూడా మనకి నచ్చదు. సో మనం ప్రైవసీని అయితే కోరుకుంటూ ఉంటాం. అయితే నార్మల్గానే ఎవరైనా మనల్ని గమనిస్తుంటే మనకు నచ్చదు. అలాంటిది ఏదో ఒక బిగ్ బ్రదర్ సర్వైవలెన్స్ టెక్నాలజీ లాంటి స్థాయిలో మనల్ని సర్వైవలెన్స్ చేస్తున్నట్టయితే మనకి ఇంకా అసలు ఏమాత్రం నచ్చదు. కాకపోతే ప్రస్తుతం టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఆల్రెడీ మనమే మనకు తెలియకుండా మన పర్సనల్ డేటాని చాలా చోట్ల చాలా రకాలుగా వేరే వాళ్ళకైతే పంపిస్తున్నాం. సో ఒక బిగ్ బ్రదర్ ఆల్రెడీ మనల్ని గమనిస్తున్నాడు. ఫేస్బుక్, గూగుల్ ఇవన్నీ కూడా అలాగా మనల్ని గమనిస్తున్న బిగ్ బ్రదర్సే. బట్ ఇవి మాత్రమే కాకుండా వీటికంటే పెద్ద బ్రదర్ అంటే బిగ్గర్ బ్రదర్ ఒకరు మనల్ని గమనిస్తున్నట్టయితే, అది కూడా వాళ్ళు మనల్ని అంతరిక్షం నుంచి గమనిస్తున్నట్టయితే, సో మన భూమికి వాళ్ళకి ఏ సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు మన గురించి తెలుసుకుంటున్నట్టయితే వినడానికే చాలా వింతగా అనిపిస్తోంది కదా. ఒకసారి ఊహించుకోండి, భూమి ఒక జూ లాంటిది, మనం అందులో ఉన్న జంతువులు లాంటి వాళ్ళం. మనల్ని కంటిన్యూస్గా కొంతమంది మానిటర్ చేస్తున్నారు, మన గురించి స్టడీస్ చేస్తున్నారు, మన యొక్క జీవ పరిణామ క్రమం గురించి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. ఇలాంటివి వినడానికి చాలా వింతగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా మంది ఇది నిజమని నమ్ముతున్నారు. ఇన్ఫ్యాక్ట్ వాటిలో ఎంతో మంది పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ థియరీని సింపుల్గా జూ థియరీ అని పిలుస్తూ ఉంటారు, లేదంటే జూ హైపోథెసిస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ థియరీ మనకి ఏమని చెబుతోంది అంటే మనల్ని కంటిన్యూస్గా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ వాచ్ చేస్తున్నారు, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఈ విషయం గురించి మనకి చెప్పట్లేదు అనేది ఈ థియరీ యొక్క ముఖ్యమైన పాయింట్. అంటే మనం అందరం కూడా జూలో నివసిస్తున్న జంతువుల టైప్. ఈ థియరీ ప్రకారం వాళ్ళు భూమి మీదకి రాకపోవడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు మనమంతట మనమే సహజంగానే ఎదగాలని కోరుకుంటున్నారు. అంతేగాని వాళ్ళు భూమి మీదకి వచ్చి వాళ్ళ యొక్క సుపీరియర్ ఇంటెలిజెన్స్ని మనకు అందించి వాళ్ళ యొక్క టెక్నాలజీ ద్వారా చాలా సడన్గా మనం పెరిగిపోయేటట్టుగా చేయాలనుకోవట్లేదు. అలాగా వాళ్ళ యొక్క సుపీరియర్ ఇంటెలిజెన్స్ని మనం సడన్గా అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేసినట్టయితే మనమందరం కూడా మన యొక్క నేటివిటీని, న్యాచురాలిటీని పోగొట్టుకుని కంప్లీట్గా ఆర్టిఫిషియల్గా మారిపోతామనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. అందుకనే ఇప్పటివరకు వాళ్ళు మన దగ్గరికి రావట్లేదు. కాకపోతే వాళ్ళైతే పైనుంచి కిందకి కంటిన్యూస్గా చూస్తూ మనల్ని గమనిస్తూనే ఉన్నారనేది అయితే ఈ థియరీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. సో ఇప్పుడు మనమైతే యుద్ధాలను ఆపేసాం. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇప్పుడు ప్రస్తుతం యుద్ధాలు అయితే జరగట్లేదు. రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య లైట్గా జరుగుతోంది. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళు కంటిన్యూస్గా గమనిస్తూ ఉండొచ్చు. కాకపోతే ఏం జరుగుతుంది అని గమనిస్తూ ఉన్నారు తప్ప వాళ్ళైతే ఇన్వాల్వ్ అవ్వాలనుకోవట్లేదు. సో దీనికి సంబంధించి ఒక పారాడాక్స్ కూడా ఉంది. దాని పేరు ఫెర్మి పారాడాక్స్. ఇది మనకి ఏమని చెబుతోంది అంటే ఈ మిల్కీ వే గ్యాలక్సీలో కొన్ని millions of billions of stars ఉన్నాయి. వాటిలో ఖచ్చితంగా ఏదో ఒక చోట మనుషులు లాంటి జీవరాశులు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ సువిశాల విశ్వంలో మనుషులు ఒంటరిగా ఉంటారు అనడంలో అసలు ఏమాత్రం పాసిబిలిటీ లేదనేది ఈ ఫెర్మి పారాడాక్స్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఇంటెలిజెంట్ లైఫ్ అనేది ఖచ్చితంగా చాలా చోట్ల ఉంది. కాకపోతే ఏంటంటే దాని దగ్గర ఇంటర్స్టెల్లార్ ట్రావెల్కి సంబంధించిన టెక్నాలజీ ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ అది లేకపోయినట్టయితే వాళ్ళు మనల్ని చేరుకోలేరు. ఒకవేళ వాళ్ళ దగ్గర అన్ని రకాల టెక్నాలజీస్ ఉండి వాళ్ళు మనకు కనబడకుండా చేసుకునే టెక్నాలజీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే దాని కారణంగా కూడా మనం వాళ్ళని చూడలేకపోతూ ఉండొచ్చు, మనం వాళ్ళని చేరుకోలేకపోతూ ఉండొచ్చు అనే పాయింట్ కూడా కొంతమంది రైజ్ చేస్తున్నారు. అండ్ ఇన్ఫాక్ట్ కేవలం మిల్కీవే గ్యాలక్సీయే కాదు కదా, కొన్ని బిలియన్స్ ఆఫ్ గ్యాలక్సీస్ ఉన్నాయి, వాటిలో కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ స్టార్స్ ఉన్నాయి, వాటి చుట్టూ ఎన్నో స్టార్ సిస్టమ్స్ ఉన్నాయి. సో వాటన్నిటిలోని కూడా జీవరాశులు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఈ విశ్వం మొత్తాన్ని కూడా మనుషులే రూల్ చేస్తున్నారు అనుకోవడం అయితే ఖచ్చితంగా ఆరగెంట్ ఫీలింగ్ అని అయితే శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
అండ్ ఇన్ఫాక్ట్ ఒక ఆర్గనైజేషన్ ఉంది, దాని పేరు మెటీ, మెసేజింగ్ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్. దాంట్లో చాలా మంది శాస్త్రవేత్తలు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒకే ఒక విషయమే డిస్కస్ చేస్తారు. అదేంటి అంటే ఏలియన్స్ని కాంటాక్ట్ అవ్వడం ఎలా, లేదంటే ఏలియన్స్ మనల్ని ఇప్పటికే వాచ్ చేస్తూ ఇప్పటికే మనతో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారా, ఈ విషయాల మీద పరిశోధనలు చేయడం కోసమే వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళ యొక్క వెబ్సైట్లో మనకు కనబడే మొట్టమొదటి స్టేట్మెంట్ ఏంటి అంటే, భూమి యొక్క బయట భాగంలో లైఫ్ లేదు అనే విషయాన్ని మేము కొట్టిపడేయట్లేదు, భూమి యొక్క బయట భాగంలో లైఫ్ ఉండే అవకాశాలు ఉన్నాయని అయితే మెటి చెబుతోంది. అలాగే మరికొంచెం కిందకి వెళ్ళినట్టయితే వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్స్ కనబడుతూ ఉంటాయి. అందులో ఏమని రాసి ఉంటుందంటే సైంటిఫిక్ రీసెర్చ్ చేయడం, అలాగే ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్ని కూడా కండక్ట్ చేయడం. ఇదంతా కూడా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్కి ఇదర్ మెసేజ్ చేయడం కోసం, లేదంటే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఇంటెలిజెన్స్ కోసం వెతకడం కోసం, ఈ రెండింటి కోసం చేయాల్సి ఉంటుందనేది వాళ్ళ యొక్క ముఖ్యమైన ఆబ్జెక్టివ్గా వాళ్ళు పేర్కొన్నారు. సో ప్రపంచంలోని వేరు వేరు ప్రాంతాలకు చెందిన శాస్త్రవేత్తలు చాలా మంది మెటీలో పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఇంటర్స్టెల్లార్ ట్రాన్స్మిషన్ టెక్నాలజీ మీద పనిచేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ కనుక మనతో కాంటాక్ట్ అవ్వగలిగినట్టయితే, మనకి ఫోన్ చేయగలిగినట్టయితే అప్పుడు మన యొక్క long distance communication technology high లెవెల్లో డెవలప్ అయినట్టు. బట్ దానికి ఇంకా చాలా టైం ఉందనేది చాలా మంది యొక్క పాయింట్. సో వాళ్ళు ఫెర్మి పారాడాక్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు, అలాగే డ్రేక్ ఈక్వేషన్ కోసం కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇది కూడా ఆల్మోస్ట్ దానికి సిమిలర్ గానే ఉంటుంది. ఇది కూడా మనకి ఈ యూనివర్స్ యొక్క సైజు గురించి, యూనివర్స్ యొక్క ఏజ్ గురించి చెబుతూ దానిలో ఏముండే అవకాశం ఉంది అనే విషయం గురించి కూడా మనకు చెబుతూ ఉంటుంది. సో ఇలాగ వీటన్నిటి కోసం కూడా వీళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా కాన్స్పిరసీ థియరిస్టులు కాదు, ఎవరో కొంతమంది పిచ్చి పిచ్చిగా కొన్ని థియరీస్ని మనకు అందిస్తూ ఉంటారు. వాళ్ళైతే కాదు వీళ్ళు వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా బాగా పేరు పొందిన శాస్త్రవేత్తలు. మెటి యొక్క ప్రెసిడెంట్ పేరు డగ్లాస్ వాకోచ్. ఇతను ఒక రెనోడ్ ఆస్ట్రోబయాలజిస్ట్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫేమస్ ఆస్ట్రోబయాలజిస్ట్లో ఇతను కూడా ఒకరు. అతను ఏమంటాడంటే ఎవల్యూషన్ ఆఫ్ the universe విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మనం ఎప్పటి నుంచో ఇంటర్స్టెల్లర్ మెసేజింగ్ మీద వర్క్ చేస్తూ ఉన్నాం. కాకపోతే హ్యూమన్ సెన్సెస్ ఏలియన్ సెన్సెస్తో ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి లేదు. ఒకవేళ మనం వేరే గ్యాలక్సీలకి ఏదైనా మెసేజ్ పంపగలిగినప్పటికీ కూడా మనం ఆ మెసేజ్లో ఏమని పంపుతాం? Hello guys, how are you, what's going on, ఇలాంటి ఒక మెసేజ్ పెట్టినట్టయితే అది వర్కౌట్ అవ్వదు అనేది ఆయన యొక్క ఉద్దేశం. మెటి యొక్క లేటెస్ట్ బ్లాగ్స్లో ఏమని రాసి ఉందంటే, మనుషులు మనుషుల యొక్క లాంగ్వేజ్తో ఏలియన్స్తో కాంటాక్ట్ అవ్వడానికి, కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నట్టయితే అది ఎందుకు వర్కౌట్ అవుతుంది? మనమేమో మన లాంగ్వేజ్లో పంపిస్తూ ఉన్నాం ఇన్ఫర్మేషన్ని, కానీ వాళ్ళ బాడీస్, వాళ్ళ సెన్సరీ క్యాపబిలిటీస్, వాళ్ళ కాగ్నిషన్, వాళ్ళ యొక్క ఎన్విరాన్మెంట్, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి మనతో పోల్చినట్టయితే. సో హ్యూమన్ లాంగ్వేజ్లో పంపినప్పుడు వాళ్ళకి ఎందుకు అర్థమవుతుంది? ఒకవేళ మన లాంగ్వేజ్లో ఏదైనా ఒక లాంగ్వేజ్ వాళ్ళకి అర్థమవుతుంది అనుకున్నా కూడా మన దగ్గర కొన్ని వేల భాషలు ఉన్నాయి. ఆ భాషలన్నింటినీ కూడా మనం ఎలా పంపుతాం? ఒక్క భారతదేశంలోనే రిజిస్టర్డ్ లాంగ్వేజెస్ ఇరవై రెండు ఉంటే అఫీషియల్ లాంగ్వేజెస్, అన్అఫీషియల్ లాంగ్వేజెస్ కొన్ని వేల సంఖ్యలో ఉంటాయి. సో ప్రపంచవ్యాప్తంగా ఇంకెన్ని ఉంటాయి? సో వోయాజర్ డిస్క్ గురించి మనకందరికీ తెలిసిందే. నాసా యొక్క ఫేమస్ వోయాజర్ వన్ మరియు వోయాజర్ టూ స్పేస్ క్రాఫ్ట్లో దీని ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ అయితే పంపించారు. దీంట్లో యాభై ఐదు లాంగ్వేజెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ అది వాళ్ళు తెలుసుకోగలిగిన లాంగ్వేజా కాదా అనే విషయం మనకు తెలియదు కదా. సో అవి కాకుండా ఇంకా వేరే ఏదైనా లాంగ్వేజ్ కూడా అయి ఉండొచ్చు. సో అందుకనే మనం సంకేతాల ద్వారా, షేప్స్ ద్వారా, సింబల్స్ ద్వారా, వీటి ద్వారా కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తే బెటర్. కానీ మనమేమో ఏవి పడితే అవి పంపామనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. ఆ డిస్క్లో ఏముందో ఆల్రెడీ చాలా మంది తెలుసు. ఒకవేళ తెలియకపోయినట్టయితే ఏలియన్స్ ఒకవేళ ఆ డిస్క్ని కనుక తీసుకున్నట్టయితే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్గా చూసేవి భూమి మీద నేచర్కి సంబంధించిన కొన్ని ఇమేజెస్, అలాగే భూమి మీద నేచర్ యొక్క సౌండ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా వాళ్ళు చూస్తారు. మగ ఆడ ఎలా ఉంటారు అనేది కూడా వాళ్ళు చూస్తారు. అలాగే వాళ్ళు ఫార్మర్ యుఎస్ ప్రెసిడెంట్ అయిన జిమ్మీ కార్టర్ యొక్క స్పీచ్ని కూడా వింటారు. అంతేకాకుండా వాళ్ళు మోర్స్ కోడ్లోని కొంత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటారు. సో ఇలాగ చాలా రకాల ఇన్ఫర్మేషన్ అయితే పంపించారు వాళ్ళు. ఇన్ఫాక్ట్ దాంట్లోకి బీటిల్స్ ట్రాక్ని కూడా పెట్టాలనుకున్నారు, కానీ రికార్డ్ కంపెనీ అయిన ఈఎంఐ మాత్రం దానికి యాక్సెప్ట్ చేయలేదు. సో దాని కారణంగా దాన్ని పంపలేదు. సో మళ్ళీ ఒకసారి జూ థియరీకి అయితే వద్దాం. ఇక్కడ మెటీకి సంబంధించిన శాస్త్రవేత్తలు అప్పుడప్పుడు the great silence అనే కాన్సెప్ట్ కోసం కూడా మాట్లాడుకుంటారు. ఈ గ్రేట్ సైలెన్స్ అనే కాన్సెప్ట్ దేనికి అంటే, వాళ్ళు ఎందుకని మన మీద ఫోకస్ పెడుతున్నట్టయితే మనకి వాళ్ళ యొక్క ముఖాలను చూపించట్లేదు, మనతో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయట్లేదు, ఈ క్వశ్చన్ కోసం ఎక్కువ మాట్లాడుకుంటారు. సో దానికి కొంతమంది ఏమని చెబుతారంటే, ఏలియన్స్ వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్లో చాలా అంటే చాలా సుపీరియర్గా ఉన్నారు. సో ఒకవేళ వాళ్ళు కనుక మనతో కాంటాక్ట్ అయినట్టయితే మనకి పిచ్చెక్కిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అప్పుడు భూమి మీద మొత్తం జీవరాశులన్నీ కూడా ఒక రకమైన క్యావోస్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అందుకనే వాళ్ళు ఇక్కడికి రావట్లేదని చెబుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక రోజు మన కుక్క మన వైపు చూసి hey buddy, how are you, what's going on, what are you doing ఇలాంటి ఒక లాంగ్వేజ్ని కనుక మాట్లాడినట్టయితే ఆ రోజు ఖచ్చితంగా మనం కళ్ళు తిరిగి పడిపోవడం అయినా జరుగుతుంది, లేదంటే ఏదో ఒక దెయ్యాన్నో వింతనో చూసిన ఫీలింగ్ కూడా మనకు కలుగుతూ ఉంటుంది. సో డాగ్స్ విషయంలోనే ఇటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్ మనకు ఎదురైతే ఏలియన్స్ విషయంలో ఇంకెంత భయంకరమైన సిచ్యువేషన్ ఎదురవుతుంది. అందుకని వాళ్ళు మనకు దూరంగా ఉన్నారనేది ఒక పాయింట్.
అండ్ రెండు వేల పద్దెనిమిదిలో మెటీ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు. ఆ టైంలో వాళ్ళు ఏ టాపిక్ కోసం డిస్కస్ చేశారంటే, ఏలియన్స్ మనల్ని క్వారంటైన్ చేశారు, అంటే మనల్ని బంధించి ఉంచారు మన గ్రహంలో అని అయితే వాళ్ళు మాట్లాడుకున్నారు. మెటీకి చెందిన ఒక రీసెర్చర్ ఏమని అభిప్రాయపడ్డాడంటే, ఆ టైంలో ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్ ఒక గ్యాలక్టిక్ క్వారంటైన్ని మన మీద ఇంపోజ్ చేశారు. ఎందుకు అంటే వాళ్ళు మన గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ మనమంతటా మనమే ఎదగాలనుకుంటున్నారు, మనమంతటా మనమే ఏదైనా చేయాలనుకుంటున్నారు. అది మనం వేరే గ్రహాల మీదకి వెళ్ళకూడదనే పాయింట్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే వేరే ఏలియన్స్ ఎవరైనా సరే మన గ్రహం మీదకి రాకూడదనే పాయింట్ కూడా అయి ఉండొచ్చు అయితే వాళ్ళు అభిప్రాయపడ్డారు. ఒకసారి ఊహించుకోండి, మనం మన ఇంట్లో కూర్చొని టీవీనో ల్యాప్టాప్నో చూస్తున్నాం. సడన్ గా మన ఇంటి కిటికీ ముందు ఒక పెద్ద యూఎఫ్ఓ వచ్చి దాంట్లోంచి ఏలియన్స్ బయటకు వచ్చి మన ప్రపంచం అంతా కూడా ఒక ఇల్యూషన్, మన కాన్షియస్నెస్ అనేది ఎటర్నల్, ఇన్ఫినిట్, ఇటువంటి మాటలు కనుక మనకి చెప్పినట్టయితే ఇంకా మరుసటి రోజు మనం అసలు ఇంట్లోంచి బయటకు వెళ్తామా? అడుగు బయట పెట్టే ఆప్షన్ ఉంటుందా మనకి? మొత్తం జ్వరంతో ఇంట్లోనే పడుకుంటాం. అలా అయిపోద్ది పరిస్థితి. మెటీకి చెందిన కొంతమంది శాస్త్రవేత్తలు ఏమని చెబుతున్నారంటే, మనం మన యొక్క కాగ్నిటివ్ ఎబిలిటీస్ని ఇంకా పూర్తిగా డెవలప్ చేసుకోలేదు. అండ్ అవి కనుక పూర్తిగా డెవలప్ చేసుకున్నట్టయితే అప్పుడు మన ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుందని తెలియజేశారు. మన ఎవల్యూషన్లో భాగంగా ఇంకొక లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ కూడా ఉంది, దాన్ని మనం ఇంకా చేరుకోలేదు. చేరుకున్నప్పుడు మనకి చాలా విషయాలు అర్థమవుతాయని తెలియజేశారు. ఒకప్పుడు బాగా ఫేమస్ బట్ ఇప్పుడు చనిపోయిన టెరెన్స్ మెకెన్నా అనే ఒక ప్రొఫెసర్ ఏమని తెలియజేశారంటే, మన యొక్క సైకెడెలిక్స్ అనేవి మన గురించి ఇస్తున్న ఇన్ఫర్మేషన్ని బట్టి మనం ఇంకా హయ్యర్ కాన్షియస్నెస్ని డెవలప్ చేసుకునే స్టేజ్కి రాలేదు, భవిష్యత్తులో ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేమని అతను తెలియజేశాడు. అండ్ ఒకనొక టైంలో అతను ఏమన్నాడంటే, ఏలియన్స్ ఒక పెద్ద మెటల్ షిప్లో పైనుంచి కిందకు వస్తారు అనుకోవడం ఖచ్చితంగా అవాస్తవమైనది, అలా జరగదు అని అతను తెలియజేశాడు. ఎందుకంటే ఆల్రెడీ ఏలియన్స్ మన మధ్యలోనే నివసిస్తున్నారనేది అతని యొక్క ఉద్దేశం కాబట్టి. వాళ్ళు మేబీ సిలోసైబిన్ మష్రూమ్స్లో కూడా ఉండి ఉండొచ్చు, ఆ మష్రూమ్సే ఏలియన్స్ కూడా అయి ఉండొచ్చు అని అతను తెలియజేస్తున్నాడు. ఏలియన్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ఆటము వాటిలో దాగి ఉండుండొచ్చు కూడా అని అతను అభిప్రాయపడుతున్నాడు. కొన్ని చోట్ల ఆ మష్రూమ్స్ని మెడిసిన్గా కూడా వాడుతూ ఉంటారు, కానీ నిజానికి అవి ఏలియన్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ నిజంగానే వాటిలో ఏలియన్స్ ఉన్నా కూడా మనం వాటిని గమనించలేకపోతూ ఉండొచ్చు అంతే అని తెలియజేశాడు ఆయన. అండ్ అలాగే వినడానికి ఇంకొక విషయం కూడా చాలా క్రేజీగా అనిపిస్తూ ఉండొచ్చు, బట్ శాస్త్రవేత్తలు మాత్రం దీని మీద కూడా చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. అది ఒక సబ్స్టాన్స్, దాని పేరు డిఎంటీ, అంటే డైమెథిల్ ట్రిప్టామైన్. ఈ డైమెథిల్ ట్రిప్టామైన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు వేరే ప్రపంచానికి వెళ్ళిన ఫీలింగ్ వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఎవరైతే దీన్ని తీసుకొని వేరే ప్రపంచంలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వాళ్ళలో చాలా మంది ఏలియన్స్ని చూశామని తెలియజేశారు. కొంతమంది అయితే మేము ఏలియన్స్ని చూసామని చాలా అంటే చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. సో ప్రస్తుతానికి శాస్త్రవేత్తలు దీని మీద కూడా పనిచేస్తున్నారు. సో మనుషుల యొక్క మైండ్ సెట్ని కంప్లీట్గా డీకోడ్ చేయడానికి శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. అండ్ ఇన్ఫాక్ట్ యూఎస్లో చాలా సైంటిఫిక్ రీసెర్చ్లు కూడా జరుగుతున్నాయి.
ఈ డిఎంటీ మీద. డిఎంటీ ద్వారా మనుషుల్ని వేరే ప్రపంచంలోకి ఎలా పంపొచ్చు, వేరే ప్రపంచాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఎలా తెలుసుకోవచ్చు, వాటన్నిటి గురించి కూడా ప్రస్తుతానికి పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇది ఏలియన్స్ మనలోనే ఉన్నారు అనడానికి ఒక ప్రూఫ్ అని చెప్పలేము, అలాగే వాళ్ళు మనల్ని గమనిస్తున్నారు అనడానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్పలేము. కాకపోతే సైన్స్ డిఎంటీ మీద చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎందుకంటే దీని కారణంగా వేరే విషయాలు తెలుసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంది కాబట్టి. కాకపోతే సైన్స్ ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంతకు ముందు నుంచే దీని మీద పరిశోధన చేస్తుంటే బాగుండేది అనేది చాలా మంది ఒక ఉద్దేశం. అయితే ఇక్కడ ఇంకొక థియరీ కూడా ఉంది. అదేంటి అంటే కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం ఏలియన్స్ ఒక బ్లూ ప్లానెట్ని గమనించారు. దాన్నే మనం అందరం కూడా భూమి అని పిలుస్తున్నాం. వాళ్ళు కొద్దిసేపు ఆలోచించి మన మీదకి కొన్ని సిగ్నల్స్ అయితే పంపారు, ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి. ఆ టైంలో వాళ్ళకి భూమి మీద ఉన్న వ్యాంపైర్ స్క్విడ్స్ కోసం, అలాగే గోజిరా సారస్ కోసం, వీటన్నిటి కోసం కూడా తెలిసింది. సో అప్పటికి ఇంకా మనం పూర్తి స్థాయిలో ఎవాల్వ్ కాలేదు. ఇక్కడ కేవలం యానిమల్స్ మాత్రమే ఉన్నాయి. మనుషులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పూర్తిగా టెక్నాలజీతో నిండిపోయలేరు, అసలు ఎవాల్వ్ అయ్యలేరు. రోజంతా కూడా తినడం, ఫైటింగ్ చేయడం, ప్రోక్రియేటింగ్ చేయడం, పూపింగ్ చేయడం, ఈ పనుల మీదే రోజంతా టైం స్పెండ్ చేస్తున్నారు. సో అటువంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళని వాళ్ళ ఆధీనంలో తెచ్చుకున్నా కూడా ఉపయోగం ఏం లేదు కదా, లేదంటే వాళ్ళతో కాంటాక్ట్ అయినా ఉపయోగం లేదు కదా. సో అందుకని వాళ్ళు కాంటాక్ట్ కాలేదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే భూమిని కంటిన్యూస్గా గమనించాలని అనుకున్నారు. సో అలా గమనించడం కోసం వాళ్ళు ఏం చేశారంటే ఒక పెద్ద రాక్ని భూమికి అటాచ్ చేశారు. ఆ రాక్ ద్వారా వాళ్ళు కంటిన్యూస్గా మనల్ని మానిటర్ చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి జూ థియరీ వస్తుంది. ఆ రాక్ని పూర్తిగా వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకొని భూమి చుట్టూ అది తిరిగేటట్టుగా చేశారు. అంటే భూమి ఎలా అయితే తిరుగుతూ ఉంటుందో సేమ్ అలాగే తిరుగుతూ ఉంటుంది ఆ రాక్ కూడా. దాని కారణంగా భూమి యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళకైతే వెళుతూ ఉంటుంది. ఇలాగా రాక్స్ని బగ్గింగ్ చేయడం అనేది ఏలియన్స్ చేయగలుగుతారని అయితే చాలా మంది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు కూడా. జేమ్స్ బెన్ఫోర్డ్ అనే ఒక professor search for extra terrestrial intelligence లో పనిచేస్తున్నాడు. ఆయన కూడా ఒక కొత్త ఐడియాతో అందరి ముందుకు వచ్చాడు. అదేంటి అంటే ఇటువంటి కోఆర్బిటల్ రాక్స్ ఏవైతే ఉంటాయో వాటి మీదకి వెళ్ళి వాటిని చెక్ చేసినట్టయితే మనకి చాలా ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంది కదా, మరి ఎందుకని వాటి మీదకి మనం వెళ్ళకూడదు అని అయితే అతను సలహా ఇచ్చాడు. మరొక రీసెర్చర్ ఏమన్నారంటే దానికోసం చాలా తక్కువే ఖర్చు అవుతుంది చంద్రుడి మీదకి వెళ్ళడంతో పోల్చినా లేదంటే మార్స్ మీదకి వెళ్ళడంతో పోల్చినా కూడా, మరి అటువంటప్పుడు ఎందుకని ఆ పని మనం చేయకూడదని కూడా అన్నాడు అదే టైంలో. సో చాలా మంది ఆ టైంలో ఆ పర్టికులర్ పాయింట్ మీద ఇంట్రెస్ట్ చూపించారు. మేబీ ఆ రాక్స్ ద్వారా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు దొరకకపోవచ్చు, కానీ మనకి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసే ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా దొరుకుతుందని చాలా మంది ఆ టైంలో అభిప్రాయపడ్డారు. అతను కూడా అదే తెలియజేశాడు. భూమికి దగ్గరగా ఉన్న ఇటువంటి ఒక రాక్ భూమికి మరియు చంద్రుడికి మధ్య ఎంత దూరం అయితే ఉందో దానికి ముప్పై ఎనిమిది రెట్లు ఎక్కువ దూరంగా ఉంది. దాన్ని ఎర్త్స్ క్లోజెస్ట్ కంపానియన్ అని పిలుస్తూ ఉన్నారు. సో నాసా వాళ్ళు అది ఎక్కడికి వెళ్ళట్లేదు, భూమి ఎలా అయితే తిరుగుతోందో సేమ్ అలాగే అది కూడా తిరుగుతోందని తెలియజేశారు. సో అది కొన్ని శతాబ్దాల పాటు అలాగే ఉంది, ఇంకొన్ని శతాబ్దాల పాటు అలాగే ఉండే అవకాశం కూడా ఉందని శాస్త్రవేత్తలు తెలియజేశారు. సో కొంతమంది ఏమంటున్నారంటే మనం ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ ఆర్కియాలజీ కూడా చేయాల్సి ఉంటుంది, కేవలం సెర్చ్ మాత్రమే కాదు, లేదంటే మెసేజింగ్ మాత్రమే కాదని చెబుతున్నారు. సో నాసాని కావచ్చు, లేదంటే వేరే ఏవైనా స్పేస్ ఎక్స్ప్లోరేషన్ సంస్థలు కావచ్చు, వీటిని డిగ్ చేయమని కోరుతున్నారు. సో దాని కారణంగా ఏలియన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు తెలిసే ఛాన్స్ ఉంది, ఏలియన్స్ మన మీద సర్వైవలెన్స్ ఉంచారా లేదా అనే విషయం కూడా మనకు తెలిసే ఛాన్స్ ఉందని అయితే కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో అది కొంచెం కష్టమే వాటి మీద పంపడం, బట్ మరీ అంత కష్టమైనది ఏమీ కాదు. ఇన్ఫాక్ట్ చైనా వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఎర్త్ క్లోజెస్ట్ కంపానియన్ మీదకి ఒక స్పేస్ క్రాఫ్ట్ని పంపుతున్నామని అయితే తెలియజేశారు. ఆ స్పేస్ షిప్ పేరు జెంగ్ హే. దీంట్లో రోబోట్స్ ఉంటాయి. ఈ రోబోట్స్ ఆ రాక్ మీదకి వెళ్ళిన తర్వాత దాంట్లో కొంత భాగాన్ని డిగ్గింగ్ చేసి బయటికి తీసుకొస్తాయి. సో దాని మీద మనం చాలా రకాల పరిశోధనలు అయితే చేయొచ్చు. సో ఆ రాక్ ఎందుకు మనల్ని కంటిన్యూస్గా ఫాలో అవుతోంది, దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ దాగుంది, ఇవన్నీ కూడా మనకు తెలిసే ఛాన్స్ అయితే ఉంది. సో ఆల్రెడీ చైనాకి వేరే దేశాలకి మధ్య ట్రేడ్ ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా ఎవరికి చెప్పకపోవచ్చు. బట్ ప్రపంచం యొక్క ఆధిపత్యం మొత్తం వాళ్ళ చేతుల్లో తెచ్చుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు నాటికో రెండు వేల ఇరవై ఆరు నాటికో చెప్పే ఛాన్స్ అయితే ఉంది. But all of a sudden China బయటకు వచ్చి ఏలియన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాకు దొరికింది అని చెప్పినట్టయితే మొత్తం ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోదు. బట్ అది జరిగే ఛాన్స్ అయితే ఉంది, ఛాన్స్ లేదని అయితే చెప్పలేము. చాలామంది రీసెర్చర్లు నిజంగానే ఇటువంటి స్పేస్ రాక్స్ని బగ్ చేసి కావాలని కొన్ని గ్రహాలని ఫాలో అయ్యేటట్టుగా చేస్తున్నారు. ఎందుకంటే మనం ఒక స్పేస్ జూలో నివసిస్తున్నాం, మన గురించి అన్ని విషయాలు తెలుసుకోవడానికి వాళ్ళు ఇలా చేస్తున్నారని అయితే చాలా స్ట్రాంగ్గా అభిప్రాయపడుతున్నారు. ఒక శాస్త్రవేత్త ఏమని తెలియజేశారంటే, మనం ఏది కనుక్కోలేకపోతున్నాం అంటే భూమి మీదకి కొన్ని బిలియన్స్ ఆఫ్ ఇయర్స్గా ఎవరూ రాలేదా? ఒకవేళ నిజంగానే ఎవరు రాలేదంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం అది. ఎందుకంటే ఖచ్చితంగా ఇటువంటి సివిలైజేషన్ మీదకి వేరే గ్రహాలకు చెందిన వేరే సివిలైజేషన్స్ వాళ్ళు ఏదో ఒక టైంలో విజిట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలా చేయలేదు అంటే ఖచ్చితంగా మిస్టేక్ మనలో అయినా ఉండాలి, లేదంటే మనం ఒక గ్యాలాక్టిక్ క్వారంటైన్లో అయినా ఉండి ఉండాలని అయితే ఆయన అభిప్రాయపడ్డాడు. కాకపోతే ప్రస్తుతానికైతే మనం ఇంకా అంత టెక్నాలజీ స్థాయిలో అయితే లేము. ఎందుకంటే లాస్ట్ టెన్ థౌజండ్ ప్లస్ ఇయర్స్లోనే మనం కొంచెం ఎక్కువగా అభివృద్ధి చెందుతూ వచ్చాం. బట్ రీసెంట్ టైమ్స్లో ఇంకా బాగా డెవలప్ అవుతూ వచ్చాం. సో ఇంకొక మిలియన్ సంవత్సరాలు గడిచినప్పుడు ఇంకా మనం చాలా విషయాలు చేయగలుగుతూ ఉంటాం. అప్పుడు మనం వైజాగ్ నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళినంత ఈజీగా భూమి మీద నుంచి మార్స్ మీదకి, మార్స్ మీద నుంచి భూమి మీదకి వచ్చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో అదంతా కూడా భవిష్యత్తులో జరిగే ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే ఇప్పుడైతే అదంతా కూడా జరిగే అవకాశం లేదు. ఎందుకంటే అసలు ఏం జరుగుతోంది, ఏం జరిగింది, ఇవన్నీ తెలుసుకోవడానికి కావాల్సిన టెక్నాలజీ మన దగ్గర పూర్తి స్థాయిలో అందుబాటులో అయితే లేదు. కానీ ఏదో ఒక టైంలో ఏలియన్ ఇన్వేషన్ జరిగి ఉండొచ్చని కొంతమంది నమ్ముతున్నారు. అండ్ ఒకప్పటి కాలంలోనే భూమి మీద కొంతమంది వచ్చి ఆ సూపర్ సివిలైజేషన్ మనల్ని ఎప్పుడో విజిట్ చేసి భూమి మీద పిరమిడ్లు కావచ్చు, అలాగే అంతటి భారీ కట్టడాలను కొన్నింటిని కట్టేసి వెళ్ళిపోయి ఉండొచ్చని కూడా కొంతమంది నమ్ముతున్నారు. సో ఇలాగా వేరు వేరు రకాల ఒపీనియన్స్ అయితే వినిపిస్తున్నాయి ప్రస్తుతానికి.
కానీ ఖచ్చితంగా ఏలియన్స్ మన చుట్టూనే ఉన్నారు, ఆల్రెడీ మనల్ని గమనిస్తున్నారు అని నమ్ముతున్నదైతే మాత్రం చాలా పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు. సో ఖచ్చితంగా వాళ్ళు చెబుతున్న ఆ జూ థియరీ నిజమయ్యే అవకాశాలే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఆ ఎర్త్ క్లోజెస్ట్ కంపానియన్ మీద పరిశోధనలు చేస్తే మనకి మరిన్ని విషయాలు తెలిసే ఛాన్స్ అయితే ఉంది. కార్ల్ సాగన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతను కూడా ఈ శాస్త్రవేత్తల్లో ఒకరు. అతను ఒకసారి ఒక మాట అన్నాడు, అదేంటి అంటే ఈ యూనివర్స్ అనేది చాలా అంటే చాలా పెద్దది, ఒకవేళ దాంట్లో కేవలం మనం మాత్రమే ఉంటాము అన్నట్టయితే మిగతా స్పేస్ అంతా వేస్టే కదా, సో మిగతాది ఎందుకు ఉంటుంది? అక్కడ కూడా మనుషులు ఉండొచ్చు, లేదంటే మనుషులు లాంటి జీవరాశులు ఉండొచ్చు, లేదంటే ఏలియన్స్ ఇలా ఉంటారని మనం అనుకుంటున్నాం కదా, అలాంటి వాళ్ళు ఉండొచ్చు, ఏమైనా జరుగుతూ ఉండొచ్చు అని అయితే ఆయన అభిప్రాయపడ్డాడు. సో మన ఎవల్యూషన్ కోసం ఎదురు చూస్తూ మనం పూర్తిగా ఎవాల్వ్ అయిన తర్వాత మన దగ్గరికి రావడానికి ఎదురు చూస్తూ ఉండొచ్చు, లేదంటే మనం ఎవాల్వ్ అయిన తర్వాత మనల్ని బానిసలుగా మార్చుకోవడానికి చూస్తూ ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. బట్ అది ఖచ్చితంగా ఫర్దర్గా వచ్చే కొన్ని వేల సంవత్సరాలలో రావచ్చు, లేదంటే కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ తర్వాత అయినా రావచ్చు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళైతే మన దగ్గరకు వస్తారు. ఖచ్చితంగా వాళ్ళే మనతో స్నేహమైనా చేస్తారు, లేదంటే శత్రుత్వమైనా పెంచుకుంటారు, ఏదో ఒకటి జరుగుతుంది. వాళ్ళు ఎన్నో వేల లక్షల సంవత్సరాలుగా మనల్ని గమనిస్తున్నారు కాబట్టి మనకు తెలియని ఎన్నో విషయాలు మన గురించి వాళ్ళకి తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, జాన్ ఎఫ్ కెనడీని ఎవరు ఎందుకు చంపారో ఇప్పటికీ కూడా మన క్లారిటీ లేదు, కానీ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. అలాగే హిట్లర్ బంకర్లో చనిపోయాడా లేదా, లేదంటే తప్పించుకొని తర్వాత ప్రాణాలతో ఉండి వేరే చోట చనిపోయాడా, అలాగే సుభాష్ చంద్రబోస్ గారు ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయారా, లేదంటే ఆయన తప్పించుకొని వేరే చోట సేఫ్గా ఉండి తర్వాత చనిపోయారా, ఇటువంటి కొన్ని ప్రశ్నలు మనకి అందరికీ కూడా వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ ఆల్రెడీ జవాబులు వాళ్ళ దగ్గర ఉండి ఉండొచ్చు. ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఏవైతే ట్వీట్స్ పెడదాం అనుకుని ఆగిపోయాడో, లేదంటే ఏవైతే ట్వీట్లు అతను ఇప్పుడు పెడదాం అనుకున్నా కూడా అతను ట్విట్టర్ పనిచేయకపోవడం వల్ల అతను పెట్టలేకపోతున్నాడో, ఈ ట్వీట్ల గురించి కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉండొచ్చు. ఏదైనా సరే వాళ్ళకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు, కానీ మనకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుస్తుంది అనేది శాస్త్రవేత్తల యొక్క థియరీ. సో ప్రస్తుతానికైతే ప్లాజిబుల్ థియరీస్ ఉన్నాయి, ప్లాజిబుల్ ప్రూఫ్స్ అయితే ఉన్నాయి. బట్ సైంటిఫిక్ ప్రూఫ్ అనే విషయానికి వచ్చినట్టయితే మాత్రం ఇంకా రావాల్సి ఉంటుంది. ఆ ప్రూఫ్ వచ్చిన రోజు అందరూ నమ్ముతారు, కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఏ ప్రూఫ్ లేకపోయినప్పటికీ అదే నిజమని అయితే చాలామంది శాస్త్రవేత్తలు చాలా గట్టిగా చెప్తున్నారు. So that's it guys, this is the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహేందర్, మీరు అక్కడ కూడా వచ్చినట్టు ఫాలో అవ్వచ్చు. Thank you guys, bye bye now.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.